కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ గ్రామ రైతులు సోమవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. తెర్నేకల్ గ్రామంలోని తమ పంట పొలాల హంద్రీనీవా కాలువలు త్రవ్వడానికి భూములను గుర్తించారని, ఈ కాలువల కోసం ప్రతి రైతు భూ భూమి ఎకరా నుండి రెండు మూడు ఎకరాలు కోల్పోతున్నాడన్నారు. భూములను కోల్పోతున్న రైతులకు పరిహారం ఇంతవరకు ఇవ్వలేదని, రైతులకు పరిహారం ఇవ్వకుండా భూసేకరణ జరిగినట్లు రికార్డులు చూపిస్తున్నాయన్నారు. రీసర్వేలో భూసేకరణ జరిగినట్లు చూపిస్తున్నాయని, పంట పండే భూములను మేము శాశ్వతంగా కోల్పోతున్నామన్నారు. కాబట్టి కాలువల కింద భూములను కోల్పోతున్న రైతులకు ఎకరాకు ఇరవై లక్షల పరిహారం ఇప్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి జి రామకృష్ణ మాట్లాడారు.
దేవనకొండ మండలం తెర్నేకల్లు గ్రామంలో హంద్రీనీవా ద్వారా కాలువలు నిర్మించి తద్వారా భూములకు నీళ్లు ఇవ్వాలనేటువంటి సంకల్పంతో ప్రభుత్వము రైతుల దగ్గర భూములు తీసుకుంటుంది. సంతోషం. అంటే హంద్రీనీవా ద్వారా కాలువలు నిర్మించి ఆ రకంగా రైతులకు నీళ్లు ఇవ్వడం అనేటువంటి సంతోషమే. అదే సందర్భంలో మమ్మల్ని భూములు కోల్పోయిన రైతులకు నష్టపరిహారం ఇవ్వకుండా ఈరోజు భూములు తీసుకుంటానని చెప్పేసి అని చెప్పడం ఏమాత్రం కూడా న్యాయమైనటువంటిది కాదు. ఎందుకంటే రైతులు ఆరుగాలం కష్టపడి ఈరోజు భూములను నమ్ముకొని జీవించేటువంటి పరిస్థితి. ఆ భూములు కోల్పోయిన తర్వాత మరి దిక్కుతోచినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే రకరకాలుగా రైతాంగం ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రభుత్వ విధానాలు ఒక పక్క, ప్రకృతి వైపరీత్యాలు ఒక పక్క, మరొక పక్క ఈరోజు భూములను బలవంతంగా తీసుకొని ఈరోజు నష్టపరిహారం ఇవ్వకపోతే రైతాంగం బజార్లో పడేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు తెర్నకల్లు గ్రామంలో చాలా సారవంతమైనటువంటి భూమి, ఆ భూములు కనుక పోతే ఈరోజు తెర్నకల్లు గ్రామంలో ఉండే రైతాంగం అంతా కూడా బజార్లో పడేటువంటి పరిస్థితి దాపురిస్తుంది. సుమారుగా ఈరోజు ఎకరాకు యాభై లక్షల రూపాయలు విలువ చేసేటువంటి భూములు మరి కారు చౌకగా తీసుకోవడము, కనీసం ఆ నష్టపరిహారం కూడా ఇవ్వకుండా తీసుకోవడం అనేటువంటిది ఏమాత్రం కూడా సమంజసం కాదు. కాబట్టి కలెక్టర్ గారు వెంటనే సానుకూలంగా స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించాలి. తెర్నేకల్లు గ్రామ రైతులకు ఎకరాకు ఇరవై లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చిన తర్వాతనే భూములు స్వాధీనం చేసుకోవాలా, అంతవరకు కూడా పనులను నిలిపివేయాలి, పనులు ఏమాత్రం కూడా చేయవద్దని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. అదే సందర్భంగా బలవంతంగా మీరు రైతులను బెదిరించి అదిరించి ఈరోజు అక్రమంగా తీసుకుంటామంటే ఏమాత్రం కూడా ఒప్పుకునేటువంటి సమస్య లేదు. ఆందోళన తీవ్రతరం చేస్తాం. కాబట్టి ఆ పరిస్థితులు రానివద్దండి అని చెప్పేసి మేము కలెక్టర్ గారికి సవినయంగా విజ్ఞప్తి చేస్తూ రైతులను ఆదుకోవాలని చెప్పేసి మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం. నా పేరు రామకృష్ణ, ఏపీ రైతు సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కర్నూలు.
హంద్రీనీవా కాలువలు తవ్వుతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాలు అంటున్నాయి. దానికి సంబంధించి భూసేకరణ కూడా చేస్తా ఉన్నారు. ఇది మంచిదే. ఎందుకంటే హంద్రీనీవా కాలువలు తవ్వడం వల్ల నీళ్లు వస్తాయి. కాస్త కూస్తో ఉన్నటువంటి ఎకరమో అరెకరమో తడిసి వీళ్ళంతా కూడా రైతులు.